అందరికీ నమస్తే. నేడు జూన్ ఒకటవ తేదీ వరల్డ్ మిల్క్ డే. ప్రజలకు పాలపై అవగాహన కలిగించడానికి ఈరోజు పాలు హండ్రెడ్ పర్సెంట్ పోషక విలువలు కలిగిన ఆహారం పాలు. దీనిలో విటమిన్ సి, ఐరన్ చాలా తక్కువ, కానీ మానసిక శారీరక ఉత్సాహాన్ని, పెరుగుదలను, ఎముకల పటుత్వాన్ని కలిగిస్తాయి. అన్ని వయసుల వారు తీసుకోదగ్గ ఉత్తమ ఆహారం పాలు. పాలను ఉత్పత్తి చేసే జంతువులు ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు, గాడిదలు, ఒంటెలు. నేడు మానవుడు కష్టంలో సుఖాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని నాడు వెతుక్కునేవాడు. ఈరోజు కష్టం అనేది తెలియకుండా సుఖాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందాలనుకుంటున్న వాడు నేడు అనుకుంటున్నాడు. నేడు నేటి రోజుల్లో పశుపోషణ కష్టమై నిల్వ పాలు, కృత్రిమ పాలను వాడుతున్నాం. క్వాలిటీ గుర్తించలేని రోజుల్లో మనం ఉన్నాం. కల్తీ చేసి ఆహార పదార్థాలను, పాలను అమ్మేవాళ్ళు మానవత్వం లేని రాక్షసులు, క్షమించరాని నేరస్తులు. నేడు పాలు వ్యాపార వస్తువుగా మలుచుకొని అనేక డైరీలు వెలిసాయి. నిల్వ ఉండేందుకు అనేక రసాయనాలు కలుపుతున్నారు. పోషక విలువలు తగ్గిపోతున్నాయి. కల్తీ జరగకుండా ప్రభుత్వమే నిరంతరం నిరంతరం పర్యవేక్షణ చేయాలి. రెండు వేల ఒకటి జూన్ ఒకటి నుండి ఫుడ్ అగ్రికల్చర్ వారు పాలను సంపూర్ణ ఆహారంగా మార్చారు. పాలు పడకపోతే, ఇష్టపడకపోతే వాటితో తయారయ్యే పదార్థాలు తినొచ్చు. పాల వలన లాభాలు చూద్దాం. లావెక్కడానికి, కళ్ళు తేటగా ప్రకా ప్రకాశవంతంగా అవ్వడానికి, శరీరానికి మెరుపు ఇవ్వడానికి, రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది, నిద్రలేమన లేకుండా చేస్తుంది, శ్వాస సంబంధ వ్యాధులను సం శ్వాస సంబంధ వ్యాధులకు దివ్య ఔషధంలా పనిచేస్తుంది, ఎముకలు బలపడడానికి గర్భ పని పనిచేస్తుంది, గర్భిణీలకు మంచి ఆహారం, గుండెపోటు వచ్చే అనేక అవకాశాలను తగ్గిస్తుంది, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది, సౌందర్య సాధనంగా పనిచేస్తుంది. టీ, కాఫీ, పెరుగు, మజ్జిగ, లస్సీ, మేగడ, వెన్న, నెయ్యి తయారీకి ఉపయోగపడుతుంది. కోవా, మిఠాయిలు, బిస్కెట్లు, చాక్లెట్లు, ఐస్ క్రీంలు, రొట్టెలు మొదలగు వాటి తయారీకి పాలు విరివిగా వాడతారు. పాల ఉత్పత్తులలో మొదటి స్థానం మన దేశానిదే. తాగండి పాలు, వేల రోగాలు రాకుండా చేస్తుంది, అది మేలు. దీనితో పాటు ఒక పాట రిలేటెడ్ వీడియోలో వినండి. ఇలా మాటలతో పాటలతో మిమ్మల్ని విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ వరల్డ్ మిల్క్ డే శుభాకాంక్షలు. ధన్యవాదాలు.